B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కొడవలూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్కే జిలానీ బాషా, దుంపల బాబు, పంది శ్రీనివాసులు, SK Nayak, S K Bashi, C H Naveen, Mannem Sukumar, N Vamsikrishna, P Radhakrishna, M Srikanth, J Abhilash, G Srinivasulu, P Sagar, U Hazrat, P Vinod, A Pavan తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే ప్రశాంతి మేడం గారు. మా కొడవలూరు మండలం తరపు నుంచి మా టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మీకు
పాట పాడండి ఒకటి. కొద్దిగా పెట్టు. రా, రా స్వామి.
ముందుకు రా, ముందుకు రా.
తిను, బాగా తిను.
Okay sir.
తినాలా, తిను, తినాలా బాగా మీరు.
నా పేరు
వినోదు.
ఏం తీసుకుంటావా?
ఇదమ్మా.
దా బచన్న, నీకు ముందుకు పెట్టకూడదు స్వామి, ఎందుకు మళ్ళీ మన ఇద్దరు ట్రోలింగ్ చేస్తారు. చూసాను కేక్ తింటున్నారు. మా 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 నవీన్కి మామూలుగా పెట్టు. బాయ్ పెట్టు. ఇప్పుడే రా.
Okay sir.
Happy, నువ్వు కూడా ట్రోలింగ్ అవుతావు ఖచ్చితం.
సరే ఫోన్ చేస్తా, కలవకపోయా రమ్మంటారా?
Okay okay sir.
నోటి నిండా పెట్టండి. ఓ రామ్మోహన్ నాయుడు.
నీ ఇష్టం అది.
మనకి అయ్యే.
ఒరే ఒరే చెప్పండి రా, నేను కేక్ కేక్ తింటాను.
పళ్ళు పడతాయి, పళ్ళు పడతాయి.
చిన్న ముక్కి నాయబాబు పెడతాను. ఇంకా ముక్కెట్టి.
ఈరోజు కొడవలూరు గ్రామంలో మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము కేక్ కట్ చేసి ఆయన ఆరోగ్యంగా ప్రతి ఒక్కరికి కోవూరు నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే భాగ్యం కలిగించినందుకు దేవుడు ఆమెకి ఆ ఆయు ఆరోగ్యాలతో క్షేమంగా ఉంచాలని మేము కోరుకుంటున్నాము. ఓకే.
మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి బర్త్డే సందర్భంగా మా కొడవలూరు గ్రామంలో ఉన్నటువంటి టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మేడం గారికి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. కావున మేడం గారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండుగా ఉండి కోవూరు నియోజక అభివృద్ధికి తోడ్పడతారని ఆ భగవంతుని కోరుకుంటూ మా కొడవలూరు గ్రామం తరఫున మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.